ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్లాలనుకుంటున్నారా? అమెరికా, లండన్, ఆస్ట్రేలియా, కెనడా, ఐర్లాండ్లకు సరియైన ఎంపిక Cloud Career Overseas. Best consultancy in Guntur. Cell number nine double zero double zero five six four double six.
అందరికీ నమస్తే అండి. కొడాలి నాని గారు గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఆయన మంత్రిగాను ప్లస్ గుడివాడ ఎమ్మెల్యేగాను ఉన్న సందర్భంలో చంద్రబాబు నాయుడు గారి మీద, లోకేష్ గారి మీద చాలా దారుణంగా మాట్లాడారు. చాలా వరస్ట్ లాంగ్వేజ్ ఉపయోగించారు. మాట్లాడితే వాడు వీడు అనేటట్టే మాట్లాడారు. సో ఆ భాష నేను ఇప్పుడు గుర్తు చేయాల్సిన పని లేదు, కానీ ఆయన ఎటువంటి పదాలు వాడారో అందరికీ గుర్తున్నాయి కదా. సో ఇప్పుడు విశాఖపట్నంలో నిన్న కొడాలి నాని గారు మీద కేసు నమోదైంది. అక్కడ లా స్టూడెంట్ ఒక ఆమె, కొడాలి నాని గారు మంత్రి స్థానంలో ఉంటూ ఎమ్మెల్యేగా ఉంటూ ఆయన వాడిన భాష, ఆయన ఉపయోగించిన పదాలు తీవ్రమైన అభ్యంతరకరం. ఒక మహిళగా ప్లస్ ఒక పౌరురాలిగా నేను అది వినలేకపోయాను, నా మనోభావాలను కించపరిచాయి. సో ఒక నాయకుడు, ఒక ఉన్నత స్థాయిలో ఉన్న వాళ్ళు అలా మాట్లాడితే ఎలా, ఇది కరెక్ట్ కాదు అని చెప్పి దీని మీద చట్ట ప్రకారం చర్యలు తీసుకోండి అని చెప్పి ఆమె పోలీసులకు ఫిర్యాదు చేయడం, పోలీసులు ఫిర్యాదు స్వీకరించడం, కొడాలి నాని మీద కేసు నమోదు చేయడం జరిగింది. అయితే ఇది ఇక్కడ వరకు జరిగిన విషయం. నేను అంటే దీన్ని మనం కొంచెం డెప్త్గా ఖచ్చితంగా భిన్నమైన కోణంలో చూడాలి. ఇది రాజకీయ నాయకుల యొక్క వాగుడికి మంత్రం, వాగుడికి పరిష్కారమా కాదా, వాళ్ళు ఏది పెడితే అది మాట్లాడడానికి వీలుంటుందా లేదా, భావ వ్యక్తీకరణ స్వేచ్ఛ ఎంతవరకు ఉంటుంది, రాజకీయ ప్రత్యర్థుల్ని వాడు వీడు అనడం ఎంతవరకు కరెక్టు, ఇవన్నీ కూడా దీనిలో చర్చకు వస్తాయి. సో సో ఇప్పుడు ఈమె పెట్టిన కేసు ఖచ్చితంగా పోలీసులు దర్యాప్తు చేసి ఆల్రెడీ కొడాలి నాని మాట్లాడిన వీడియోలు రికార్డులు ఉంటాయి కాబట్టి కేసు నమోదు చేస్తారు, ఆధారాలు ఉన్నట్టే. ఆ ఆధారాలతో కోర్టుకు వెళ్తారు. కోర్టుకి రిమాండ్ రిపోర్ట్, ఏంటి రిమాండ్ రిపోర్ట్ అంటారా, అతన్ని రిమాండ్కి తీసుకుంటే రిమాండ్ రిపోర్ట్ వేస్తారు, లేదంటే కోర్టుకి ఛార్జ్ షీట్ వేస్తారు. సో ఇతని మీద నమోదైన కేసులకు సంబంధించి, ఎఫ్ఐఆర్కి సంబంధించి మేబీ ఇతను బెయిల్ మీద బయటకు ఉన్నప్పటికీ, వెంటనే అతనికి బెయిల్ ఇచ్చేసినప్పటికీ కేసు విచారణ అయితే జరుగుద్దిగా, కోర్టులో వాదోపవాదాలు జరుగుతాయిగా. అప్పుడు కొడాలి నాని మాట్లాడిన భాష అంతా కోర్టుకు వెళ్తుందిగా, కోర్టు దృష్టికి వెళ్తుందిగా. సో అప్పుడు కోర్టులు కల్పించుకోవాలి, చెప్పాలి, ఏం చెప్తారా అనేది చూడాలి. దేశం మొత్తం ఎదురు చూడాలి. ఎందుకంటే దేశంలో కానీ మన రాష్ట్రంలో పట్ దేశ రాజకీయాల వరకు ఎందుకు, మన రాష్ట్రంలో రాజకీయాలు బాలేవు, చెత్తగా ఉన్నాయి, చెత్త చెత్త భాష వాడుతున్నారు నాయకులు. ఈ భాషని ఎవరు కంట్రోల్ చేస్తారు? సాధారణ ప్రజలు కంట్రోల్ చేయలేరు.
అధికారులు కంట్రోల్ చేయలేరు, అంటే కార్యనిర్వాహక వ్యవస్థ కంట్రోల్ చేయలేరు. ఏమయ్యా ఎంపీ ఎంపీ గారు మీరు అలా మాట్లాడడం కరెక్ట్ కాదు, మంత్రి గారు మీరు అలా మాట్లాడడం కరెక్ట్ కాదని చెప్తారా? చెప్పలేరు. సో కంట్రోల్ చేయాల్సింది ఒక్క కోర్టు మాత్రమే, న్యాయ వ్యవస్థ మాత్రమే. శాసనసభ్యుడైనంత మాత్రాన ఓపెన్గా ప్రెస్ మీట్లో పబ్లిక్గా వాడు వీడు గాడు అనే పదాలు వాడొచ్చా? అది సభ్యతా సంస్కారమేనా? ఒకవేళ వాడితే వాళ్ళ మీద ఏమైనా శిక్షలు ఉంటాయా? వాళ్ళ మీద ఏమైనా చర్యలు తీసుకోవచ్చా అనేది కోర్టులు చెప్తే మనందరం కూడా విందాం, వినాల్సిన అవసరం ఉంది. దాని ద్వారా అయినా మిగిలిన నాయకులకు బుద్ధి వస్తుంది, ఇలా మాట్లాడకూడదు, పలానా సందర్భంలో పలానా కేసులో కోర్టు ఇలా వ్యాఖ్యానించింది అని మన భావితరాలకైనా తెలుస్తుంది. లేకపోతే ఈ కొడాలి నాని వాడిన భాష కారణంగా అతన్నేదో అతనేదో పెద్ద హీరో అయినట్టు అతన్ని కొంతమంది ఇన్స్పైర్గా తీసుకొని అతనిలాగానే మాట్లాడడం మొదలుపెట్టారు ఇంకొంతమంది. అసలు ఆ పార్టీకి ఈ పార్టీకి సంబంధం లేదు, ఆ లాంగ్వేజ్ వాడకం పెరిగిపోయింది, ఆ పదాలు వాడడం పెరిగిపోయింది రాజకీయాల్లో. అంటే విమర్శలకు హద్దు అదుపు లేకుండా పోయింది. ఒకప్పుడు రాజకీయాల్లో విమర్శలు అంటే ఒక హద్దు, ఒక లక్ష్మణ రేఖ దాటేవాళ్ళు కాదు. ఎంతైనా ఒక గిరి గీసుకొని దాని లోపలే ఉండేవాళ్ళు విమర్శలకు వెళ్ళేసరికి. ఎప్పుడైనా విమర్శలు దాటేసరికి మాత్రం వీలైతే క్షమాపణ చెప్పేవాళ్ళు. కానీ ఇప్పుడు అలా లేదు. వ్యక్తిగత విమర్శలు, కించపరుచుకోవడాలు, చాలా చండాలంగా చాలా చెత్తగా మాట్లాడుకుంటున్నారు. దానికి అన్నిటికంటే ముఖ్యుడు, దానికి ఆజ్యం పోసింది కొడాలి నాని అనే వ్యక్తి. కాబట్టి మరి దీని మీద కోర్టులు కల్పించుకుంటేనే ఆయన్ను అడ్డుకోగలరు తప్ప కోర్టులు ఆయనకు చెప్పి ఇంకోసారి నువ్వు అలా మాట్లాడొద్దు, అలా మాట్లాడడం కరెక్ట్ కాదు, అలా మాట్లాడితే మేము ఊరుకోము, ఆ భాష నువ్వు ఒక ప్రజాప్రతినిధిగా అలా మాట్లాడకూడదు, నీ ప్రజలకు నువ్వేం సందేశం ఇవ్వాలనుకుంటున్నావు అని కోర్టులు చెప్తే అతను ఆగుతాడు. కోర్టులు చెప్పలేదు అనుకోండి, నాకు కోర్టులే చెప్పలేదు, కేసు కేసు పెట్టారు, పెట్టుకుంటే పెట్టుకోండి, నా ఇష్టం, నేను ఎలాగ మాట్లాడతా అంటాడు. కాబట్టి అది మరో పది మందికి కూడా అవకాశం ఇచ్చినట్టు అవుద్ది. సో ఇదైతే మాత్రం చాలా ఇంపార్టెంట్ కేసు అనమాట, అందుకే నేను చెప్తున్నా. సో దేశంలో ఒక పొలిటికల్ ట్రెండ్ని సెట్ చేయబోయే కేసు, రాజకీయ నాయకుల మాటలు, వాళ్ళు వాడే పదాల పరిమితిని నిర్దేశించే కేసు ఇది కాబోతోంది. ఏం జరుగుద్దో చూద్దాం. Thank you.